అందుకని క్షిప్ర అన్నారు. గంగానదీ తీరంలో 1000 మందికి భోజనం పెడితే ఎంతో, గోదావరి తీరంలో 10,000 మందికి భోజనం పెడితే ఎంతో, క్షిప్రా నదీ తీరంలో ఒక్కడికి భోజనం పెడితే కూడా అంతటా. గంగాజలంతో గురువు గారికి పాదాలకి కడిగి అభిషేకం చేయటం ఒక 10 ఏళ్ళు చేయటం వల్ల వచ్చే పుణ్యం. 10 సంవత్సరములు గంగాజలంతో గురుపాదాలని కడగడం వల్ల వచ్చే ఫలితం. 100 సంవత్సరములు గోదావరి జలంతో గురుపాదములను కడగడం వల్ల వచ్చే ఫలితం క్షిప్రా నదీ జలంతో ఒకే ఒక్కసారి గురువు కాళ్ళు కడగడం వల్ల వస్తుందిట. అది క్షిప్రానది గొప్పతనం. కాశీలో మరణించాలనే కోరిక ఉన్నవాళ్ళు ఎంతమందో చేయొత్తండి. చివరి రోజు అమ్మ అందరూ ఎత్తేస్తున్నారు, నేను ఎత్తేసాను, నేను ముందే ఎత్తాను. కాశీలో మరణించాలనే కోరిక ఉంటే క్షిప్రా నదీ జలాన్ని పట్టుకొచ్చి, క్షిప్రానది జలాన్ని పట్టుకొచ్చి గఢకాళి ఆలయంలో ఉన్న శివలింగాలకు అభిషేకం చేస్తే, గఢకాళి ఆలయం చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆలయానికి ఎదురుగుండా 5 లింగాలు ఉంటాయి చూడండి వరుసగా. క్షిప్రా నదీ జలంతో ఆ 5 లింగాల్లో ఒక్క లింగానికైనా అభిషేకం చేస్తే వారు తప్పనిసరిగా ఈ జన్మలోనే కాశీలో మరణించే యోగం పొందుతారు. ఒకవేళ కాశీలో మరణించకపోయినా వీడి ఎముకలైనా గంగలో కలిస్తే గ్యారంటీగా కాశీ మరణ ఫలితం వచ్చి తీరుతుందిట. అంత గొప్పది క్షిప్రా నది అంటే. అందుకే క్షిప్ర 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 అని రాత్రిపూట పడుకునేటప్పుడు తలుచుకోవాలి. ఇదివరకు మనం చేయలేకపోయినా ఈసారైనా మహాకాళేశ్వర ఆలయానికి ఉజ్జయినికి వెళ్ళినప్పుడు క్షిప్రా నదీ జలం పట్టుకురండి, గడకాళి ఆలయానికి ఎదురుగుండా ఉన్న చిన్న చిన్న శివలింగాల్లో ఏదో ఒక లింగాన్ని ఆ జలంతో అభిషేకించండి, ఆ నీళ్లు శిరస్సును చల్లుకోండి. ఏ వెడుతున్నాం, పరిగెత్తుకొచ్చేస్తున్నాం, చేయవలసిన పనులన్నీ చేయడానికి అవకాశం ఉండడం లేదు మనకి. సరే, ఇప్పుడైనా చేద్దాం.